Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో బటర్ మురుగులు ఎలా తయారు చేయాలో చూద్దాం.
पूरा C R
ఇందుకోసం నేను మూడు కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. అందులో కొంచెం సాల్టు,
पूरा करेंगे।
తెల్ల నువ్వులు, వాము వాము బాగా నలిపి తీసుకోండి. స్మెల్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అందులో కొద్దిగా బటర్, నేను హోమ్ మేడ్ బటరే తీసుకుంటున్నానండి. మీకు షాపులో దొరికే బటర్ అయినా తీసుకోవచ్చు.
वहाँ पे लिखा है बारह बजे, राइट?
అవన్నీ వేసుకున్నాక బటర్ బాగా కలిసేటట్టు పిండిని బాగా నలిపి బాగా కలుపుకోండి. పిండిని ఎంత బాగా నలిపి బా కలుపుకుంటారో మురుగులు కూడా అంతే క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే ఫస్ట్గా నేను పెట్టే వీడియో ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది ముందుగానే.
सही से
పిండినంతా ఇలా బాగా వెన్న వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకూడదండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలి.
एक दो दो तीन चार पाँच छः सात।
वो ईमेल लगा
ठीक है।
ठीक है, देखा है आपने?
तो छह सी आर डाला है।
छह सी आर सतीश का टू सी आर कौन सा डाला है, कौन सा डाला है?
ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండినంతా అలా ముద్దలాగా కలుపుకొని
D S P fifteen C S
ఇప్పుడు బటర్ మురుకులు వేసుకునేదానికి మనం ఆ మురుకుల మిషన్ తీసుకున్నానండి. ఇది ఆన్లైన్లో బుక్ చేశాను. ఎందుకంటే మనం కొద్ది కొద్దిగా చేసుకునేది కాబట్టి అది బాగా సెట్ అయిపోతుంది మనకి అని తీసుకున్నాను. మురుకులు వేసుకునేందుకు స్టార్ ఉండే ప్లేట్ తీసుకున్నాను. లోపలంతా నూనె కొద్దిగా నూనె అప్లై చేసుకొని పిండి దాంట్లో కొద్దిగా పెట్టండి. మనం మురుకులు వేసేదానికి నూనె బాగా వేడి చేయాలండి. అప్పుడే మురుకులు మనకి క్రిస్పీగా వస్తాయి. నూనె బాగా కాలలేదంటే మురుకులు మెత్తగా వస్తాయండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని నూనె బాగా వేడి చేసుకుంటున్నాను. ఇట్లా చిన్న చిన్నవిగా అయినా వేసుకోండి, లేదా మీకు నచ్చినట్టు బా డైరెక్ట్గా కడాయిలోనైనా వేసేసేయండి మురుకులు. మీకు చూపించడానికి నేను కొద్దిగా గెంటి మీద వేస్తున్నాను. ఇలా బాగా నూనె వేడెక్కిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని మురుకులు వేసుకొని కాల్చుకోవాలి. ఆ బుడగలంతా ఆగిపోయేదాకా మురుకులు కాల్చుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే మురుకులు తయారవుతాయి. లేదంటే లోపల పిండి పిండిగా మెత్తగా ఉంటాయండి నూనె వేడెక్కకపోతే. ఈ మురుకులు అనేవి పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ తినొచ్చండి. ఎంతో టేస్టీగా ఉంటాయి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అలాగే మిగతా పిండినంతా వేసుకుంటే ఇదిగోండి క్రంచీ క్రంచీగా క్రిస్పీగా ఉండే మురుకులు తయారయ్యాయండి. కాసేపు అట్లా నూనె కాసేపు అట్లా బయట వదిలేసి ఏదైనా ఎయిర్ కంటెంట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ten to fifteen days store చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ స్టోర్ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ పెట్టవచ్చండి. Thank you for watching.